నా పేరు సంతోష్ కుమార్ సార్. వైజాగ్ నుంచి మేము vizianagaram వెళ్తుండగా టోల్ గేట్లో ఒక టెన్ మినిట్స్ లేట్ అయిందని సైడ్ నుంచి కొద్ది ముందు పాస్ అయ్యి బండి ఆపాం. ఈలోపు అతను వచ్చి ఫోటో తీశారు. ఫోటో ఎందుకు తీశారని మా డ్రైవర్ ఒక సురేష్ దిగి ఎందుకు తీశారు, ఫాస్ట్గా కట్ అయింది కదా, ఎందుకు ఫోటోలు తీస్తున్నారు అని అడిగారు. అడిగితే వాళ్ళు ఇష్టానుసారంగా దుష్కరంగా మాట్లాడారు. అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. డ్రైవర్లు అన్న వాళ్ళు నీట్గా మేము దిగి వచ్చి మర్యాదగా మీకు మాట్లాడాం, దానికి తగ్గ మర్యాదగా మాట్లాడాం. ఈలోపు వచ్చి నీకు మర్యాద ఇచ్చాయని హ్యాండ్లింగ్ చేసుకున్నారు. తర్వాత మమ్మల్ని హ్యాండ్లింగ్ చేసుకుంటున్నారని మేము ఒక హ్యాండ్లింగ్ చేసుకున్నాం. ఈలోపు కూర్చొని పక్కకు వస్తుండగా వెనకాల నుంచి రాడ్లు కర్రలు తీసుకొని మా బుర్రల మీద కొట్టి నా మెడలో చైను, నా ఫోను వీడియోలు తీస్తున్నానని తీసుకొని కొట్టేశారు. నా ఫోన్ పట్టుకెళ్ళి ఫోన్ అడిగితే నువ్వు నచ్చినోడు చేసుకో, చైన్ కానీ ఫోన్ కానీ ఏటి చేయలేరు, ఇక్కడి నుంచి మీరు కదలలేరు, మీరు ఇక్కడి నుంచి కదిలితే మీరు బతికుంటారు, లేకపోతే చస్తారని. అయినా మేము చచ్చినా పర్లేదు, మేము ఇక్కడి నుంచి కదలం, మా ప్రాబ్లం మేము క్లియర్ చేసుకొని వెళ్తామని చెప్పిన ఇంకో ఊరందరినీ తీసుకొచ్చి ఈయనకి ఆరు కుట్లు పడ్డాయి సార్ తలకే. జొన్న టోల్గేట్ పాస్, జొన్న టోల్గేట్ అండి. తర్వాత ఒక వ్యక్తికి చెయ్యి ఇలా వదిలేసింది. ఇక్కడ నా ఆటో తగిలింది, ఈయనకి చెయ్యి ఇక్కడ రైట్ హ్యాండ్ చెయ్యి ఆయనకు కూడా దెబ్బలు తగిలాయి. డ్రైవర్కి వాల్యూ లేకుండా పోయిందండి రోడ్డు మీద. టోల్ గేట్ దగ్గర ప్రాబ్లం జరిగిందని అడిగినందుకు ఇంత దారుణంగా చితకబాదుతారని మేము ఎప్పుడు అను అలా అనుకోలేదు. డ్రైవర్కి వాల్యూ లేకుండా పోయింది. ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరు డ్రైవర్కి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం.